చూస్తే యోబు గ్రంథంలో ముప్పై ఆరవ అధ్యాయంలో పదకొండవ వచనంలో అంటున్నాడు, వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల వారు దినములు క్షేమముగాను తమ సంవత్సరములన్నీ కూడా అంటే సుఖముగాను వెళ్ళబుచ్చెదరు.
వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములలో క్షేమముగాను తమ సంవత్సరములు సుఖముగాను
స్తోత్రం చెబుదాం గట్టిగా. నిజమండి, వారు ఆలకించి వారు నన్ను సేవించిన ఎడల, సేవించాలి. ఎవరిని సేవించాలి? అనేకులను సేవిస్తూ ఉంటాం, అనేకులతో సహవాసం కలిగి ఉంటాం. ఉదాహరణకి ఒక సత్యనారాయణ గారు ఉన్నారు. మన సన్న మందిరానికి వస్తూ ఉండేవాడు ఆయన. మందిరానికి వచ్చినప్పుడు చాలా బాగుండేవాడు ఆయన. హల్లెలూయా. కొన్ని కొన్ని సందర్భాలుగాను ఆగిపోయాడు ఆయన. ఆగిపోయిన తర్వాత ఎక్కడెక్కడికో విజయవాడ అని ఎక్కడికెక్కడికి వెళ్ళేవాడు. నేను అక్కడికి అంటూ ఉండేవాడిని, ఏమంటే ప్రార్థనకు రండి, ప్రార్థన ఏమంటే ప్రార్థనకి వెళ్ళాలి ఏంటండి, ప్రార్థనకి వెళ్ళాలేంటి, ఏమంటే ఇక్కడ ఉంటే చాలా అంటూ ఉండేవాడు. హల్లెలూయా. ఏమనేవాడు, మన మనసులో ఉండాలంటే పాస్టర్ గారా అంటాడు. మనసులో కాదండి, మనసులో కాదండి, మందిరానికి రావాలంటే, దేవుని సన్నిధికి రావాలంటే, ఆ దేవుని సన్నిధిలోకి వస్తే అరే రండి బాబు అంటే వినేవాడు కదా ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఇప్పుడు ఆయన పరిస్థితి ఏమైందో మనకు తెలుసు, కానీ దానికి కారణం దేవుడా? అమ్మా ఎవరు? అమ్మా మనమే కదా. మనుషుల వైపు మనం చూడకూడదే. బైబిల్ అంటుంది కదా యెషయా గ్రంథంలో యాభై ఐదవ అధ్యాయంలో మూడవ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఉంది చూడండి. యెషయా గ్రంథంలో అమ్మా యాభై ఐదో అధ్యాయంలో మూడవ వచనంలో ఏమన్నాడు శివయోగి?
చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల
నా యొద్దకు రండి, మీరు వినిన యెడల ఏం చేస్తామంట?
మీరు బ్రతుకుదురు. మీరు
ఎక్కడికి రావాలి అమ్మా? ఎక్కడికి రావాలి అన్నాడు. శివయోగి నా యొద్దకు రండి, మీరు నా మాట వింటే కనుక బ్రతుకుతారంటున్నాడు.
మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు.
బైబిల్ అంటుంది దినములు సంవత్సరాలు అధికము చేయబడాలి, నువ్వు సుఖముగా క్షేమంగా ఎలబుచ్చాలంటే నిత్యమును నీ దేవుణ్ణి సేవించాలి, నిత్యమును సేవించాలి. మనం బ్రతకాలంటే దేవుని వాక్యమును, దేవుని మాటను మనం ఏం చేయాలి? వినేవారముగా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, మనము దేవుని మాటను వినేవారముగా ఉంటే దేవుడు మన మాటను ఆలకిస్తాడు, మన ప్రార్థన ఆలకిస్తాడంట. ఆయన మనతో ఉంటాడంట. నువ్వు ఎక్కడుంటే అక్కడ ఆయన మనతో ఉంటాడంట. ఆయన మనము సేవించే వారముగా ఉన్నప్పుడు దేవునికి మహిమ కలుగును గాక. అవునా కదా? ఆయన సేవించినప్పుడే, మనము ఆయన మాట విని ఆయన సేవిస్తున్నప్పుడే ఆయన మనతో కూడా ఉంటాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అనబడిన వారు అగ్నిగుండములో ఉండగా ఆయన వారితో కూడా ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి గట్టిగా.
నిజమంటే అగ్నిగుండంలో ఉండగానంట ఆయన వాళ్ళతో కూడా ఉన్నాడంట. కానీ భయంకరమైన శ్రమ అది. ఆ అగ్ని యొక్క ఆ మహా భయంకరమైన ఆ వేడిమి అధికము చేశాడంట రాజు. అయినప్పటికీ కొన్ని పరిస్థితుల్లో వాళ్ళని బయటకు తీసినప్పుడు వాళ్ళు అగ్ని వాసనైనాను రాలేదంట. వెంట్రుకలు కానీ శరీరం కానీ వస్త్రాలు కానీ అగ్ని వాసన అయినానంట రాలేదంట. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
నిజము. ఎందుకంటే బైబిల్ అంటుంది, బైబిల్లో ఎనభై ఐదవ కీర్తనను ఎటువంటి ఉపద్రవంలో ఉన్నా, పరిస్థితుల్లో నువ్వు చిక్కుపడినా దేవుడు నీ దరిని లేకోకుండా ఉండడు, తప్పించడానికి ప్రయత్నం చేయకుండా ఉండడు. నువ్వైతే దేవుని మాటకి వెనక లోబడక నిన్ను నువ్వే పతనం చేసుకుంటున్నావు అంటున్నాడు. ఇక్కడ దావీదు గారు అయితే ఎనభై ఐదో ఎనభై తొమ్మిదవ కీర్తనలో దావీదు గారు అయితే ఇలాగ సెలవిస్తున్నాడు కదా. ఆయన ఏమన్నాడు ఆయన చూడండి, ఒక మాటను చూద్దాం. రాత్రి కాలంలో చదువుకున్నా కూడా లేఖనాలను చదువుకున్నాము. ఆ మాటను మనం చూస్తే ఎనభై తొమ్మిదవ కీర్తనలో చక్కని శ్రేష్టమైన మాట. అరవై ఎనభై తొమ్మిదిలోనా? లేదు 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 అరవై ఆ ఎనిమిదవ కీర్తనలో చూద్దాం చూడండి. అరవై ఎనిమిదవ కీర్తనలో ఆ మాట.